హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఇంటర్ పరీక్షల ముగింపు అయిపోయింది. అయితే ఈ ఫలితాల కోసం అయితే ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు లేటెస్ట్ న్యూస్ అయితే వచ్చేసింది. ఈ పరీక్ష పత్రాలను ఆల్రెడీ మనకు పేపర్ వాల్యుయేషన్ అయితే శరవేగంగా జరుగుతుంది. దీనికి సంబంధించిన పేపర్ వాల్యుయేషన్ ఎంతవరకు వచ్చింది, ఈసారి కరెక్షన్లో చాలా మార్పులు చేస్తున్నారు పేపర్ వాల్యుయేషన్లో. అయితే ఆ విధానంలో చేస్తున్న మార్పులు ఏంటి, ఖచ్చితంగా విడుదల చేస్తున్న ఫలితాల తేదీలు విడుదల ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా వివరిస్తాను. వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ను ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు నేను చదువుతున్నప్పుడు కాస్త అక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది అనమాట డీటెయిల్డ్గా. సో చూద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోవడం ద్వారా మరిన్ని ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చు. ఇంటర్ అయిపోయిన తర్వాత మీకు కావాల్సిన జాబ్ అప్డేట్స్ కూడా మన ఛానల్లో మీకు తెలియచేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఉపయోగపడుతుంది కూడా. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వివరాలు ఏంటని చూసేద్దాం. అయితే మనకు 15 నుంచి ఇంటర్ జవాబు పత్రాల వాల్యుయేషన్ అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన వివరాల మేరకు చూస్తే కనుక ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే మనకు పరీక్షలు అనేవి ముగింపు అయిపోయింది. ఈ నెల 17వ తేదీ నుంచి ఆల్రెడీ ఈ పరీక్షా కేంద్రాల్లో ఉన్నటువంటి 25 జిల్లా కేంద్రాల్లో పబ్లిక్ పరీక్షల జవాబు పత్రాల వాల్యుయేషన్ అనేది ప్రారంభం కానుంది. ఈ ప్రక్రియ ఏప్రిల్ మొదటి వారానికల్లా పూర్తి చేయాలని ఇంటర్మీడియట్ విద్యా మండలి ప్రణాళిక సిద్ధం చేస్తోంది. అంటే మార్చి 15 నుంచే పేపర్ వాల్యుయేషన్ అనేది మొదలైపోయింది. ఆల్రెడీ శరవేగంగా వెళ్తుంది. ఏప్రిల్ మొదటి వారం కల్లా ఈ పేపర్ వాల్యుయేషన్ జరిగేందుకు కృషి చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి అన్నమాట. ఇంటర్మీడియట్ మొదటి ఏడాది పరీక్షలు గురువారంతో ముగిశాయి. రెండో ఏడాది పరీక్షలు 15వ తేదీ ముగుస్తున్నాయి. కాబట్టి మిగిలిన ఈ సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో ఈ నెల 20 తేదీ లోపు అయితే ఫినిష్ చేసేసారు. కాబట్టి ముందుగా పూర్తయినటువంటి పరీక్ష పత్రాల జవాబు పత్రాలు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క పత్రాలు వాల్యుయేషన్ తొలుత చేయాలని నిర్ణయించారట. అల్లూరి సీతారాం జిల్లా మినహా మిగిలిన జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసేశారు. ఏదైతేనే 18,000 మంది సిబ్బంది ఈ పేపర్ వాల్యుయేషన్లో పాల్గొంటున్నారు. అయితే ఈసారి పేపర్ వాల్యుయేషన్ అనేది డిజిటల్ పద్ధతిలో కాదు, ముఖ్యంగా ఈ యొక్క టీచర్లే ఈ పేపర్ వాల్యుయేషన్ చేయబోతున్నారు. డిజిటల్ పేపర్ వాల్యుయేషన్ అనేది ఇదివరకు ఉండేది. ఇప్పుడు దీన్ని మనకి ఈసారి ఆ పద్ధతిని తీసుకురాకుండా ఈ విధమైన పద్ధతిని తీసుకొస్తున్నారు అనమాట. సుమారుగా ఈ విద్యా సంస్థలు చూస్తే 10,50,000కు పైగా మంది అభ్యర్థులు ఈ ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది, inter first and second year విద్యార్థులు కలిపి. అయితే మొత్తంగా చూస్తే సగటున విద్యార్థులు 95% మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారట ముఖ్యంగా. అయితే మొదటి వారానికల్లా ఈ పేపర్ వాల్యుయేషన్ పూర్తయితే ఫలితాలు వచ్చేది మాత్రం ఖచ్చితంగా ఏప్రిల్ సెకండ్ వారంలో లేదా థర్డ్ వీక్లో వచ్చే విధంగా, ఏదైతే ఏప్రిల్లోనే ఫలితాలు వచ్చే విధంగా కసరత్తు అయితే ప్రారంభించారు. ఈ ఫలితాలు మనకి ఎప్పటి నుంచి వచ్చే అవకాశాలు ఉన్నాయో డేట్స్ చూస్తే ఎక్స్పెక్ట్ డేట్స్ మాత్రమే మన విధంగా చూస్తే ఏప్రిల్ 8 నుంచి 21 తేదీలోపు ఈ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. సో ఇంకా దీనికి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే కనుక మీకు మరొకసారి వీడియో రూపంలో తెలియజేస్తాను. కాబట్టి ఛానల్ చూస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు. చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా మిత్రులకి వీడియో షేర్ చేయండి, వారికి తెలుస్తుంది. సో మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.